మండలానికి ఒక గిడ్డంగి ఇవాళ బీఆర్ఎస్ గవర్నమెంట్లో కట్టారు, కానీ అవన్నీ వ్యాపారులు పెట్టుకుంటున్నారు తమ కొనుగోలు చేసినటువంటి వాటిని. వాటిల్లో రైతులు పెట్టుకోవడానికి అసలు జాగానే లేదు. గ్రామాల్లో గిడ్డంగులు లేవు, ఆరబోసుకోవడానికి డ్రైయింగ్ యార్డులు లేవు. రెండు సంవత్సరాల నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం మేము పొలాలలో ఆరబోసుకోవడానికి ప్లాట్ఫామ్స్ కడతామని చెప్పింది. అప్పుడు కేంద్రం అడ్డుపడింది, మేము ఎన్ఆర్ఈజిఎస్ కింద నువ్వు అది చేయడానికి వీల్లేదు అని. కానీ లేటెస్ట్గా ఒక ఆరు నెలల నాడు మూడు నెలల నాడు ఇది నిర్ణయం చేశారు, మీరు ఎన్ఆర్ఈజిఎస్ కింద ప్లాట్ఫామ్స్ కట్టించుకోమని. కానీ ఇప్పటిదాకా గ్రామాల్లో పంటలు ఎండవేసుకోవడానికి అవకాశాలు లేవు. కాబట్టి రైతులు ఇంటి దగ్గర పెట్టుకోలేరు, మార్కెట్లు గ్రామాల్లో దాచుకోలేరు, ఎండబెట్టుకోలేని పరిస్థితుల్లో తక్కువ ధరకు అమ్ముకుంటున్నటువంటి, అంటే ప్రభుత్వాల వైఫల్యం. ఇప్పుడు ఇక రింగ్ రోడ్ వేస్తాను అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు, లేదా హైవేలు వేస్తున్నాడు మొత్తం రాష్ట్రం అంతా ఎక్కడ పడితే అక్కడ. కానీ గ్రామాల్లో గిడ్డంగులు కట్టడానికి రూపాయి కూడా కేటాయించడం. అంటే గ్రామాల్లో గిడ్డంగులు అవసరం లేదా, ప్రాసెసింగ్ యూనిట్లు అవసరం లేదా, లేకపోతే నీకు డ్రైయింగ్ యార్డులు అవసరం లేదా, వీటి మీద అసలు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందా? ఒక వెయ్యి రెండు వేల కోట్లు ఎందుకు పెట్టట్లేదు అనేటువంటి ప్రశ్న మనం కేంద్రాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ అడగాలి. కేంద్రం కూడా రూపాయి పెట్టట్లేదు గ్రామాల్లో మౌలిక సదుపాయాల కోసం. వాళ్ళు లోన్ ఇప్పిస్తా ఉంటున్నారు, కావాలంటే మీరు పెట్టుకుంటే మీ రైతు సహకార సంఘాల తరఫున మీకు లోన్ ఇస్తాం ఎనభై ఐదు శాతం, దాని మీద మూడు పర్సెంట్ వడ్డీ రాయితీ ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు. అంతే తప్ప మేము పెట్టుబడులు పెట్టి గ్రామాల్లో గిడ్డంగులు కడతామని కేంద్రం చెప్పట్లేదు, రాష్ట్రం చెప్పట్లేదు. దానివల్ల రైతులు ఆపుకోలేక తమ పంటల్ని తక్కువ ధరకు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది.